హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే తెలిసిన అక్క వాళ్ళదైతే గృహప్రవేశం అయితే ఉండిందండి. గృహప్రవేశానికి అయితే వెళ్ళొచ్చాను. చాలా బాగా అయితే చేశారండి పూజ. మార్నింగ్ 5కే పూజ అయితే అయిపోయిందండి. మేమైతే వెళ్ళేసరికి పూజ అంతా అయిపోయింది. పూజ కూడా చాలా బాగా అయితే చేశారంటండి. పూజ అయితే నేను వెళ్ళలేదు, లేట్ అయిపోయింది. ఇదైతే డూప్లెక్స్ హౌస్ అండి. వీళ్ళైతే బెంగళూరులో ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్క సొంత ఇల్లు అయితే కట్టుకున్నారు కాబట్టి అక్కకైతే కంగ్రాచులేషన్ అయితే చెప్తున్నాను. డూప్లెక్స్ ఇల్లు అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్కటి 2 rooms, hall, kitchen, bathrooms, attach bathrooms అండి. చాలా బాగా అయితే ఉన్నాయండి. కబోర్డ్స్, ఫ్యాన్స్ అన్నీ న్యూ వర్షన్స్ అండి, చాలా బాగున్నాయి. ప్రతి రూమ్లోనూ కబోర్డ్స్ సేమ్ కాకుండా కలర్లు కూడా ఎంత బాగా అయితే అడ్జస్ట్ చేశారండి. కలర్స్ కూడా చాలా బాగా అనిపించాయి. కబోర్డ్లు చూసినప్పుడంతా కబోర్డ్లు చూస్తుంటేనే అలాగే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగా అయితే చేశారు. తెలిసిన అక్క వాళ్ళందరూ కూడా అయితే వచ్చారండి. బాగా అయితే ఎంజాయ్ చేశాము. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఒక డ్రీమ్ లాంటిదండి. ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినప్పుడు మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేమండి. అంత హ్యాపీనెస్ అయితే అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఉన్న డ్రీమ్ ఏంటి అంటే హౌస్. అది కూడా బెంగళూరులో ఉన్నారండి ఈ అక్క వాళ్ళు. బెంగళూరులో ఉన్న వాళ్ళు ఇల్లు కట్టడం అనేది అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టమైతే ఉంటుంది. ప్రతిదీ కష్టపడితేనే వస్తుందండి, ఏది ఊరికైతే రాదు కదండి. మనము డూప్లెక్సే కదా, సింగిలే కదా కట్టేశారులే అని అనుకోవచ్చు, కానీ దానికి పడిన కష్టం పడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవడం అనేది డ్రీమే కదండి. అది చిన్నదైనా పెద్దదైనా. మెయిన్ నెల నెల అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉండదు కదండి. వాటర్ బిల్ అంటారు, కరెంట్ బిల్ అంటారు, అన్నీ చెప్పుకోవాలంటే చాలానే బాధ ఉంటుందండి బెంగళూరులో, తెలిసిన విషయం అందరికీ. పర్వాలేదు, మనకి ఒక టైం వస్తుందని వేచి చూడాలి, అంతేనండి. ఇదైతే టెర్రస్ అండి. ఫైనల్లీ టెర్రస్ కూడా చూపించేశాను, చాలా బాగా అయితే ఉందండి. అక్క వాళ్ళైతే థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటారండి. థర్డ్ ఫ్లోర్లో చిక్కెల్ కింద అయితే 2 ఫ్లోర్స్ ఉన్నాయి, అది పైన డూప్లెక్స్ థర్డ్ ఫ్లోర్ అయితే కట్టుకున్నారు. చాలా బాగుందండి. డెకరేషన్స్ కూడా సింపుల్గా చాలా బాగా చేసేసారు. పింకు డెకరేషన్ అండి, పింక్తో క్లాత్ వేసి దాని మీద ఫ్లవర్స్ డెకరేషన్స్ అయితే చేశారు. చాలా బాగా అనిపించింది. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. చాలా బాగుందండి ఇల్లు కూడా. బాయ్.